హలో అండి, welcome to my channel Sravani's lifestyle. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీ mushroom curry. మనం ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మనకి mushroom curry అనేది చాలామంది నాన్ వెజ్ అనుకుంటారు, అస్సలు కాదు. మనకి మష్రూమ్స్ అనేది వెజిటేరియన్ ఫుడ్. మనమైతే ఎప్పుడు కావాలంటే అప్పుడు అయితే హ్యాపీగా కుక్ చేసేసుకొని తినేయచ్చు. మనం ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా నేనైతే వైట్ బటన్ మష్రూమ్స్ అయితే తీసుకున్నాను. నాకు ఈ ప్యాకెట్ వచ్చేసి 50 రూపీస్ పడింది అనమాట. ఇవైతే మనం నీట్గా అయితే క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. నేనైతే ఇక్కడ ఒక్కొక్క మష్రూమ్ అయితే చూసారు కదా, 4 పీసెస్కి అయితే కట్ చేసుకున్నాను. కావాలంటే మీరు 2 పీసెస్ కైనా కట్ చేసేసుకోవచ్చు. కానీ నేను స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అనేది మనకు ఒక 4 టేబుల్ స్పూన్స్ అయితే వేసుకోండి, కొంచెం ఎక్కువే పడుతుంది గ్రేవీ కర్రీ కాబట్టి. తర్వాత ఇక్కడ కొద్దిగా చెక్క, ఒక 3-4 మొగ్గలు, 2 యాలకులు, అలానే జీలకర్ర అనమాట. జీలకర్ర అనేది కొంచెం ఎక్కువే వేసుకోండి. మనకి జీలకర్ర వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. జీలకర్ర ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి ఇక్కడ నేను జీలకర్ర అయితే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాను. ఇవి మనకి ఆయిల్లో అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత మనం ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే ఇలాగా సన్న సన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. అదైతే ఇప్పుడు వేసుకొని మనకి ఆనియన్స్ అనేది ఆయిల్లో కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఆనియన్స్ అనేది ఎంత మంచిగా ఫ్రై అయితే కర్రీ టేస్ట్ అనేది మనకు అంత బాగుంటుంది అనమాట. ఈ ఫ్రై అయ్యేలోపు మనమైతే ఇక్కడ మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాము. చెక్క, మొగ్గ, ఏలక్కాయలు, కొద్దిగా జీడిపప్పు, మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే వేసుకొని, అయితే ఇక్కడ ఎండు కొబ్బరి వేసుకున్నాను. అలానే మీడియం సైజ్ టమాటో ఇలా వేసుకొని ఇలాగైతే మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టేసుకుందాము. మనకి ఇక్కడ ఆనియన్స్ అయితే ఇంక మనకి ఫ్రై అయిపోతూ ఉన్నాయి కదా, మంచి రెడ్డిష్ బ్రౌన్ కలర్ అయితే రావాలి మనకు ఆనియన్స్ అయితే. ఇప్పుడు మనము ఇందులో 1 టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. నేను ఫ్రెష్గా చేసి వేసుకున్నాను అనమాట. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మనకి మంచిగా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయి ఆ పచ్చి స్మెల్ అనేది కూడా పోవాలన్నమాట. పోయేంత వరకు అయితే మనము మంచిగా ఇలాగ ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనకి ఈ మష్రూమ్ కర్రీలో విటమిన్ డి అలానే విటమిన్ B6 అనేది మంచిగా ఉంటాయి అన్నమాట. మనకి హెల్త్కి కానీ చాలా యూజ్ అవుద్ది ఈ mushroom curry అనేది. ఇక్కడ మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మంచిగా అయితే పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, అదైతే వేసుకొని మీకు టేస్ట్కి సరిపడా కారము, అలానే కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. మనం తర్వాత పచ్చిమిర్చి కానీ వేస్తామన్నమాట, అందుకని కారం చూసి కొంచెమే వేసుకోండి. కారము, పసుపు, సాల్ట్ వేసుకున్నాం కదా. ఇందులో ఒక స్పూన్ అయితే ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. అలానే కొంచెం అంటే హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ఇది ఉంటుంది కదా జీరా పౌడర్ అయితే వేసుకొని మనకి మసాలాలు అనేది ఆయిల్ అయితే బాగా మిక్స్ చేసుకొని ఫ్రై అయిపోవాలి. పచ్చి స్మెల్ అనేది పోవాలన్నమాట. మనం వేసుకున్న గ్రేవీ కూడా పచ్చి స్మెల్ పోయే వరకు అయితే ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో మనము పెరుగు ఉంటుంది కదా, ఒక 2 స్పూన్స్ వరకు అయితే ఇలా బౌల్లో వేసుకొని క్రీమీ టెక్స్చర్గా అయితే చేసుకొని అయితే ఇప్పుడు ఇందులో అయితే వేసుకుంటున్నాను.
చూసారు కదా ఎంత క్రీమీ టెక్స్చర్లో ఉందో. ఇప్పుడు ఇది మనం కానీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ పెరుగు మొత్తం ఇందులో బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. మిక్స్ చేసుకుంటూ అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి మిక్స్ చేసుకుంటూ. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసేసుకోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మనకైతే మంచి మంచి రెసిపీస్ అయితే వస్తూ ఉంటాయి. చూసారు కదా మనకైతే ఆయిల్ మంచిగా పైకి వచ్చేస్తూ ఉంది కదా. ఇలానే ఫ్రై చేసుకుంటూ ఉండాలి పచ్చివాసన అంతా పోయేంత వరకు అయితే. మళ్ళీ మనకి mushroom curryలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. దీంట్లో హై ఫైబర్ ఉంటుంది, అలాగే న్యూట్రియంట్స్ ఉంటాయి. కాబట్టి మనకి చాలా మంచిదన్నమాట హెల్త్కి అయితే ఈ మష్రూమ్స్ అనేవి. ఈ మసాలాలన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా మష్రూమ్ పీసెస్, అవైతే వేసుకొని ఇలాగా ఆయిల్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట ఒకసారి. ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 చిల్లీస్ అయితే ఇలాగా చీలికలాగా చేసుకొని అయితే వేసుకున్నాను. అలానే కొంచెం కరివేపాకు వేసుకొని మనకి మొత్తం అనేది ఆయిల్లో బాగా ఫ్రై అయిపోవాలి. ఈ మష్రూమ్ పీసెస్కి అనేది గ్రేవీ అనేది బాగా పట్టాలన్నమాట. అంతవరకు అయితే మంచిగా ఫ్రై చేసేసుకుంటున్నాను. తర్వాత ఇందులో మనకి గ్రేవీకి సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. ఇక్కడ మేము గ్రేవీ అనేది కొంచెం ఎక్కువే తింటామన్నమాట. కొద్దిగా గ్రేవీ ఎక్కువే కావాలి మాకైతే, అందుకని కొంచెం ఇలాగ ఎక్కువ వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ అంతా వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనము సాల్ట్, కారం అవన్నీ అయితే ఒకసారి అయితే చెక్ చేసేసుకుందాము. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయాయి అనమాట. ఇక్కడ నేను సాల్ట్ ఏం యాడ్ చేయట్లేదు. చూసారు కదా మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని మీరైతే వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నాకు ఈ గ్రేవీ సరిపోతుంది అనమాట. ఇంకా కొద్దిగా థిక్గా అవుతుంది కదా. ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా సేపు అయితే ఉడికించుకుందాము, ఒక 4-5 మినిట్స్ అనమాట. చూసారు కదా మనకి ఆయిల్ అయితే మంచిగా పైకి వచ్చేసింది. చూసారు కదా గ్రేవీగా అయితే మనకి బాగా థిక్గా అయిపోయింది అనమాట. మనము కొద్దిసేపు స్టవ్ ఆపిన తర్వాత కానీ ఇంకా మనకి గ్రేవీ థిక్గా అవుతుంది. మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనము ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని మిక్స్ చేసేసుకొని అయితే స్టవ్ ఆపేసుకుంటున్నాను. మనకి గ్రేవీ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఆపుకోవాలన్నమాట. కొద్దిగా కూల్ అయిన తర్వాత గ్రేవీ కొద్దిగా థిక్గా అవుతుంది. అందుకని ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కొంచెం కూల్ అయిన తర్వాత అయితే మనం అయితే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూస్తారు కదా మనకి టేస్టీ టేస్టీ mushroom curry అయితే రెడీ అయిపోయినట్టే. చూస్తారు కదా mushroom masala curry అని కానీ అనుకోవచ్చు మనము. మనకి చపాతీలోకి, పరోటాలోకి, దేంట్లోకైనా సరే, అలా పులావ్కి, బిర్యానీలోకి, దేంట్లోకైనా సరే సూపర్ కాంబినేషన్ అనమాట. చూస్తుంటేనే మౌత్ వాటరింగ్ కదా. మీరు కానీ అయితే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసేయండి. ట్రై చేసి మనకి రెసిపీ ఎలా వచ్చిందైతే కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. నేనైతే ఇక్కడ పరోటాలోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చితే like, share and subscribe friends. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye, thank you for watching.